అలా పసుపు కుంకుమ వేరు వేరు ఉన్నాయి. అది పసుపు కావచ్చు, కుంకుమనా పసుపే. మీ సైడ్ చేస్తారంటే కామెంట్ చేయండి గాయస్. మా సైడ్ మేము ఇట్లనే చేస్తాం. చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు.
హాయ్.
మా సైడ్ ఉన్న ఆచారం ఇది, సంస్కృతి
అందరు చేస్తారా అంటే కొన్ని చోట్ల అది తెలియదు కానీ
అదే అంటున్నా. ఈరోజు నేను కూడా మొలక పోస్తున్నా, ఎంజాయ్. ఫైవ్ ఫైవ్ పెడతారు కదా మమ్మీ, మరి నువ్వు సిక్స్ సిక్స్ పెడుతున్నావు బొట్లు.
ఒక్కో దగ్గర నిండుగా ఉండాలని.